Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు, ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీరామాంజనేయ యుద్ధం నాటకం, బదిరెడ్డి కోటేశ్వరరావు గారు రచించిన పుస్తకం నుండి శ్రీరామచంద్రుల వారి పద్యం లక్ష్మణాదుల చంపుట లావు కాదు అనే పద్యం. ఇది ఆంజనేయుడి మీద కోపంగా శ్రీరామచంద్రుల వారు పాడుతున్నటువంటి పద్యం. మిత్రులారి, పద్యానికి రాగం రుక్మాంబరి. రుక్మాంబరి రాగం ఇది. 15వ మేళకర్త మాయామాళవ గౌళ రాగజన్యం రుక్మాంబరి. ఈ రుక్మాంబరి రాగ స్వరస్థానములు సా షడ్జమం, రి శుద్ధ రిషభం, గా అంతర్గాంధారం, ప పంచమం, ని కాకలి నిషాదం, పై షడ్జమం. ఇది ఆరోహణము. అవరోహణం కూడా అంతే. పై షడ్జమం, కాకల నిషాదం, పంచమం, అంతర్గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం. ఇది రుక్మాంబరి రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న ఈ పౌరాణిక నాటక రాగ కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వారు వెంటనే వీడియోకి లైక్ చేయండి. వీడియో కింద కామెంట్ బాక్స్లో మీకు మంచి స్పందన తెలియచేయండి. ఆల్ బెల్లను ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులకు కూడా ఈ వీడియో షేర్ చేసి పంపమని మరి మరి కోరి ప్రార్థిస్తూ, మరొక విశేషం, మరి నా ఛానల్లో జాయిన్ బటన్ అని మీకు కనిపిస్తూ ఉంటుంది. ఆ జాయిన్ బటన్ నొక్కితే అందులో కూడా నేను పాడిన పద్యాలు ఉంటవి. పద్యాలు కూడా విని మీరు నన్ను ఆశీర్వదించి ప్రోత్సహిస్తారని మరి మరి కోరి ప్రార్థిస్తూ, ఇప్పుడు శ్రీరామచంద్రుని పద్యం రుక్మాంబరి రాగంలో.
లక్ష్మణ భరత శత్రుఘ్నులు మరణించటం చూసిన శ్రీరామచంద్రమూర్తి ఎంతో హృదయ విలాపంతో బాధపడి, ఇక నా తమ్ములు లేని నాకు ఈ జీవితం ఎందులకు అని తను కూడా రామావతారాన్ని చాలించటానికి నిర్ణయించుకునే సమయంలో విశ్వామిత్ర మహర్షి వచ్చి, రామచంద్ర, ఏమి నీ అవివేకము? నీ తమ్ములను బ్రతికించు భారము నాది. నీవు రణోన్ముఖుడవు కమ్ము, కార్యదీక్షుడవు కమ్ము అని విశ్వామిత్రుడు శ్రీరామచంద్రుని చెప్పగానే విశ్వామిత్రుడు ఆజ్ఞానుసారంగా శ్రీరామచంద్రమూర్తి, మహాత్మా క్షమింపుము, ఇదే నేను కార్యోన్ముఖుడనయ్యదను అని చెప్పి ఆంజనేయుని చంపుటకు బయలుదేరుచు కోపంతో పాడుతున్నటువంటి పద్యం, శ్రీరామచంద్రుడు పాడుతున్నటువంటి పద్యం. ఓరి దురాత్మ వానరాధమ ఆంజనేయ, లక్ష్మణాదులను చంపుటలావుగాదు, చండకాలాగ్ని సదృశ కోదండరాముని, చండకాలాగ్ని సదృశ కోదండముని, దండనో దండుడైన రాముండు నేడు వచ్చుచున్నాడు, కాచుకో వనచరుండా.
ఆ.